మాయా మామిడిపండు ఇల్లు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో కొంత భాగానికి గజరాజు అధిపతిగా ఉండేది. అది చాలా మంచిది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయపడేది. ఒకనాడు అది అడవిలో వెళుతూ ఉంటే ఏడుస్తూ ఒంటరిగా ఉన్న చిన్న మేకపిల్ల ఒకటి కనిపించింది. దాని దగ్గరకు వెళ్ళి అది ఎందుకలా ఏడుస్తుందా అని ఆరా తీసింది.
గజరాజా, ఎంతకాలం ఎంతో ప్రేమగా చూసుకునే మా అమ్మ ఇప్పుడు దూరమైపోయింది. నాకంటూ ఎవరూ లేరు. నేను ఒంటరి దాన్ని. ఇంత పెద్ద అడవిలో ఎలా బ్రతకాలో తెలియక ఏడుపు వచ్చేస్తుంది
అంటూ మళ్లీ రాగం తీసింది బుజ్జిమేక. దాని పరిస్థితిని చూసిన ఏనుగుకు చాలా జాలేసింది. ఎలాగైనా సరే దానికి సహాయం చేయాలని నిశ్చయించుకుని తన వెంట రమ్మంది. ఆ మేకపిల్లను తీసుకుని తనకు తెలిసిన ఒక పెద్ద మేక దగ్గరకు వచ్చింది.
చూడు మిత్రమా, ఈ మేకపిల్లకు తన వారంటూ ఎవరూ లేరు. దీనిని మనమే ఆదుకోవాలి. ఇక నుంచి నీ దగ్గరే ఉండనివ్వు. ఇది పెరిగి పెద్ద అయ్యే వరకు దీని ఆలనా పాలనా చూసుకునే బాధ్యత నీదే. తరువాత ఇది నీకు తప్పక సాయపడుతుంది
అన్నది ఏనుగు. ఆ పెద్ద మేక చాలా దుష్టబుద్ధి కలది. అయినా ఏనుగు మాటను కాదంటే ఏం జరుగుతుందో తెలుసుగనక,
అలాగే గజరాజా, మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను చెప్పండి. నా సొంత బిడ్డను ఎలా చూసుకుంటున్నానో దీనిని అలాగే చూసుకుంటాను
అంటూ నమ్మబలికింది. పాపం ఆ బుజ్జిమేక అది నిజమేనని నమ్మి చాలా ఆనందపడింది. వారం రోజులు బాగానే గడిచిపోయాయి. తరువాత పెద్ద మేక తన కపట బుద్ధిని బయటపెట్టడం ప్రారంభించింది. తనకు తన సొంత బిడ్డకు బుజ్జిమేకతోనే ఆహారాన్ని తెప్పించుకునేది. వీటి కోసం అది అడవంతా తిరిగి రకరకాల పండ్లను ఏరుకుని తెచ్చేది. అవి తినగా మిగిలింది దీనికి పెట్టేది. తను తన బిడ్డ ఇంటిలో హాయిగా నిద్రిస్తే బుజ్జిమేక రాత్రంతా ఆరు బయట జాగారం చేసేది. ఎప్పుడైనా పెద్ద మేక చెప్పిన పని చేయకపోతే తన వాడి అయిన కొమ్ములతో కుమ్ముతూ బుజ్జిమేకను రకరకాలుగా హింసించేది. ఒకనాడు బాధగా అడవిలో వెళుతున్న మేకపిల్లకు నిండుగా కాసిన మామిడి పండ్ల చెట్టు ఒకటి కనిపించింది. అసలే ఆకలి మీద ఉందేమో, ఇంటికి తీసుకుని వెళ్లడం తరువాత ముందు తనొకటి తిందామని కొమ్మను వంచి మామిడి పండును కోసింది. దానిని తిందామని ఆశపడేలోపే ఆ పండు ఎగురుకుంటూ చెట్టుపైకి వెళ్లిపోయింది. అలా 2-3 సార్లు జరిగింది.
నా తలరాతే బాలేదు. నేనేం తిందామన్నా దక్కడం లేదు
అంటూ బాధపడింది.
అప్పుడు ఆ చెట్టు మాట్లాడుతూ,
బుజ్జి మేక, బాధపడకు. నేను మాయా మామిడి చెట్టును. సరదాగా నిన్ను ఏడిపించాలని అలా చేశాను. నీ కష్టమంతా నాకు తెలుసు. ఇప్పుడు నీ ముందు మాయా మామిడిపండు ఇల్లు ప్రత్యక్షం అవుతుంది. దానిలో చాలా పండ్లు ఉంటాయి. కానీ ఒక్క పండును మాత్రమే నీవు తీసుకుని తిను. నీకు చాలా కాలం పాటు ఆకలి వేయదు. అలాగే బోలెడంత బలం కూడా వస్తుంది. దాంతో నీవు ఎవరినైనా ఎదిరించగలవు
అని చెప్పి ఆ చెట్టు మామిడి పండు ఇల్లులా మారిపోయింది. మేకపిల్ల అది చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తలుపులు తెరుచుకోవడంతో లోపలికి వెళ్ళింది. అక్కడ మెరుస్తూ చాలా మామిడి పండ్లు కనిపించాయి. చెట్టు చెప్పినట్టుగానే ఒక మామిడి పండును మాత్రమే తిన్నది. దానికి ఆకలి తీరడంతో తృప్తిగా అనిపించింది. చాలా బలం కూడా వచ్చింది. దాంతో ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేసింది. తనకు ఆహారం తీసుకుని రాకపోవడంతో కోపం వచ్చిన పెద్ద మేక బుజ్జి మేకను కుమ్మాలని చూసింది. కాని పండు తినడం వల్ల బుజ్జి మేకకు బలం ధైర్యం రావడంతో ఒక్క పోటు పొడిచింది. దాంతో పెద్ద మేక ఎగిరి దూరంగా పడింది. ఊహించని చర్యతో అది విస్తుపోయింది. అంతేకాకుండా ఆ రాత్రంతా చిన్న మేక పిల్లలు రెండూ లోపలే పడుకుంటే భయంతో పెద్ద మేక మాత్రం బయట పడుకుంది. చివరికి మాయా మామిడిపండు ఇల్లు గురించి తెలుసుకున్న పెద్ద మేక చెట్టు దగ్గరకు వెళ్లి తన కష్టాన్నంతా చెప్పుకుని గొప్పగా నటించింది. వెంటనే మామిడిపండు ఇల్లు ప్రత్యక్షం అయింది. దానికి లోపల చాలా మామిడి పండ్లు కనిపించాయి.
ఆ చెట్టు చెప్పినట్టు ఒక పండే ఎందుకు తినాలి? మొత్తం అన్నీ తినేస్తే జీవితాంతం ఆకలి ఉండదు. పైగా ఈ అడవిలో నన్ను ఎదిరించే బలశాలే ఉండడు
అనే అత్యాశతో పండ్లను గబగబా తినడం మొదలెట్టింది. 5-6 పండ్లు తిందో లేదో అంతలోనే అక్కడికొక దెయ్యం ఎగురుకుంటూ వచ్చింది. తన దగ్గర ఉన్న దుడ్డుకర్రతో మేకను చితకబాదడం ప్రారంభించింది. దాంతో మేక అరుచుకుంటూ లోపల అటు ఇటు పరుగులు తీసింది. ఒళ్లంతా గాయాల పాలై ఎముకలు విరగడంతో మొత్తానికి ఎలాగోలా మామిడి పండు ఇంటిలోంచి బయటపడింది అది. దెయ్యం దెబ్బలతో చివరకు బుద్ధి వచ్చిన పెద్ద మేక ఆ తరువాత నుండి బుజ్జి మేకను కూడా తన సొంత బిడ్డలా చూసుకోసాగింది. నాట్యం చేసిన కోతి. అనగనగా ఒక అడవిలో కోతి ఒకటి ఉంది. అది మహా అల్లరిది. మిగిలిన కోతుల కంటే తాను చాలా గొప్పదానని అనుకునేది. వాటితో ఎప్పుడూ పొగడించుకుంటూ ఉండేది. తాను వాటన్నింటిలోకి గొప్పది కాబట్టి అప్పుడప్పుడు గుంపుకు దూరంగా వెళుతూ అడవిలో ఒంటరిగా తిరిగేది. అదే అడవిలో చాలా తెలివిగల నక్క ఒకటి ఉన్నది. అది ఆహారం కోసం అన్ని చోట్ల తిరిగేది.
ఆ నక్కకు దొరికితే అంతే సంగతులని అది వస్తుంటే మిగిలిన చిన్న చిన్న జంతువులన్నీ తప్పించుకుని తిరిగేవి. దాంతో అది సరైన ఆహారం తిని చాలా రోజులైంది. ఒకసారి ఆహారం కోసం తిరుగుతున్న నక్కకు బాగా పండ్లతో విరబూసిన మామిడి చెట్టు ఒకటి కనిపించింది. ఆ మామిడి పండ్లను చూడగానే దానికి తినాలని కోరిక పుట్టింది.
ఈ చెట్టు మామిడి పండ్లు చాలా రుచిగా ఉంటాయని అందరూ చెప్పుకోగా విన్నాను. ఇవాళ ఎలాగైనా సరే వీటిని తిని నా ఆకలి తీర్చుకోవాల్సిందే
అనుకుంది. కాని అవి అందనంత ఎత్తులో ఉన్నాయి. అయినా ఎగిరెగిరి వాటిని అందుకోవడానికి ప్రయత్నించసాగింది. ఎంత ఎగిరినా అవి అందడమే లేదు. కాని రుచికరమైన పండు ఒక్కటైనా తినాలన్న కోరిక దానికి గట్టిగా పెరిగింది. మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంది. ఈ నక్క పడుతున్న కష్టాన్ని చూసి చెట్టు మీద కూర్చున్న అల్లరి కోతి పడి పడి నవ్వసాగింది. ఆ కోతిని చూడగానే నక్కకి ఒక ఆలోచన వచ్చింది.
నాకు మామిడి పండ్లు దక్కాలంటే ఈ కోతిని పొగడడం ఒకటే మార్గం
అనుకుని దానిని పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించింది.
ఓ అందమైన కోతి మిత్రమా, నిన్ను చూడని ఈ కళ్ళెందుకు, నిన్ను పొగడని నోరెందుకు
అంటూ ప్రారంభించింది. అసలే పొగడ్తలకు పడిపోయే కోతి నక్క మాటలు వింటూ పొంగిపోయింది. నీ నడకలు చూసి నెమలి నడవడం నేర్చుకోవాలి. నువ్వు నడవడం కన్నా ఆ చెట్టుపైన నాట్యం చేస్తుంటే ఆ అందమే వేరు. నాకు నువ్వు చెట్టుపై నాట్యం చేస్తుంటే చూడాలని ఉంది అని నక్క అనగానే ఆ కోతి మురిసిపోయింది. ఆనందంతో చెట్టు కొమ్మల మీద అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. దాంతో బోలెడు మామిడి పండ్లు క్రిందకు పడ్డాయి. నక్క ఆనందానికి హద్దుల్లేవు. ఆ పండ్లన్నీ ఒక బుట్టలో వేసుకుంది.
ఓ ఈ వంకర కోతి, నీ పిచ్చి చేష్టలు చూడలేక చస్తున్నాం. చిచి, కాస్త ఆపుతావా
అంటూ మరో నాలుగు తిట్లు తిట్టి అక్కడి నుండి మామిడి పండ్ల బుట్టతో వేగంగా పరుగు తీసింది నక్క. ఊహించని ఈ చర్యతో అల్లరి కోతి కంగు తిన్నది. ఈ కథలో నీతేమిటంటే పొగడ్తలకు పొంగిపోకూడదు. కొంగ వింత కోరికలు. అనగనగా ఒకచోట కొంగ ఒకటి ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. మిగిలినవన్నీ ఒకటంటే అది మరొకటి అనేది. కొంగలన్నీ వేటకు తూర్పు వైపునకు వెళ్తే ఇది పడమర దిక్కుకు వెళ్ళేది. దాని వింత వింత చేష్టల కారణంగా అది ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు కూడా ఉండేది. అయినా దానిలో ఎప్పటికీ మార్పు వచ్చేది కాదు. దాంతో ఆ కొంగతో మిగిలిన కొంగలు కలిసేవి కాదు. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆ కొంగకి ఆకలి వేసింది. ఆహారం కోసం ఎగురుకుంటూ బయలుదేరింది. దానికి దారిలో నది ఒకటి కనిపించింది.
ఈ నదిలో చేపలు ఏమంత బావుండవు
అనుకుని మరి కాస్త ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దానికో కొలను కనిపించింది.
ఈ కొలనులో ఉండేవన్నీ బలం లేని చేపలే. వాటిని తింటే నాకు నీరసం వస్తుంది
అనుకుని మరింత ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా చాలా దూరం ప్రయాణించిన తరువాత అది ఒక పెద్ద చెరువు దగ్గరకు చేరుకుంది.
ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయట. అందరూ చెప్పుకోగా నేను విన్నాను. ఈ రోజు మంచి చేపను వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను
అని చెరువులో నుంచుని ఏ చేపను తినాలా అని చూస్తూ ఉంది. దాని కళ్ల ముందు చాలా చేపలు ఎగురుతూ తిరుగుతున్నాయి. కాని ఆ కొంగకి తృప్తి అయితే కలగడం లేదు. చూసిన ప్రతి చేపకి కొంగ ఏదో ఒక వంక పెడుతూనే ఉంది. ప్రక్క నుంచి ఒక చేప వెళ్తుంటే,
ఈ చేప మరీ చిన్నగా ఉంది, ఏదైనా మంచి పెద్ద చేప పట్టాలి.
అనుకుని వదిలేసింది. అలాగే ఈ చేప మరీ సన్నంగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేప తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇలా అనుకుంటూ వంకలు పెట్టుకుంటూ ఏ చేపని పట్టుకోలేదు. అన్నింటినీ వదిలేసింది. ఏదైనా అద్భుతమైన చేప రాకపోతుందా అని ఎదురు చూస్తూ కొంగ జపం చేస్తూ కూర్చుంది. అసలే వేసవకాలం కావడంతో మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి ఎక్కువైంది. ఒడ్డు దగ్గర తక్కువ లోతు నీళ్లలో ఈదుతున్న చేపలన్నీ చెరువు మధ్యలో ఉన్న లోతు నీళ్లలోకి వేగంగా వెళ్లిపోయాయి. ఆ తరువాత కొంగ ఎంతసేపు ఎదురుచూసినా ఏ ఒక్క చేప కనిపించలేదు. చివరికి ఒక నత్త కూడా దొరకలేదు. ఆ రోజు కొంగ ఏమీ తినకుండానే ఆకలితోనే తిరుగుపయనమైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనకు దక్కిన దానితో సంతృప్తి పడడం మంచిది.